రైతు సోదరులకు నమస్కారం. మనం రైతు కమ్మాలపల్లి సైదులు గారు, గ్రామం బండ్లవారిగూడెం, మండలం తిప్పర్తి, జిల్లా నల్లగొండ. వారు గత మూడు సంవత్సరాలుగా అప్సైట్ వాడడం జరుగుతుంది. వారి మాటల్లో తెలుసుకుందాం. ఈ నారుమడికి వారు వాడడం జరిగింది. చెప్పండి సైదులు గారు, అప్సైట్ వాడిరా?
వాడినాం సార్.
ఉమ్. ఈ వరిచేను దీనికి వాడిరా?
వాడినాం సార్. ఇది వరిసేను నారు నెల పదిహేను రోజులు తెచ్చినాం సార్.
ఉమ్. ఆహా, నెల పదిహేను రోజులు.
నెల పదిహేను రోజులు అయినా కానీ బాగా ముదిరిపోయింది.
ఉమ్.
ముదిరిపోయి సగం దుంచేసి వేసినాం సార్.
ఉమ్.
వేసినా కానీ ఇక మంచిగా ఇది వాడడం వల్ల యూరియాలో కలిపి వేసిన సార్.
ఉమ్. అప్సైట్.
అప్సైట్ మంచిగా నీట్గా వచ్చింది.
ఉమ్.
గంట కూడా ఇంత ఇంతలా వచ్చింది సార్.
ఉహుం. అంటే నారు కట్ చేసి వేసిర్రు.
నారు కట్ చేసేసినాం. ముదిరిపోయిన నారు ఏ ఎట్లా ఉంటుందో అని వేసినాం.
ఆ.
ఇట్లా ఇది అప్సైట్ వేయడం వల్ల మంచిగా వచ్చింది సార్.
ఆ.
మనకి మంచిగా వచ్చింది.
మంచిగా వచ్చింది. అంటే ముదిరిన నారు ఎట్లుంటుందో అనుకోరు.
ముదిరిన నారు వస్తుందో రాదో అనుకొని వేసినాం.
ఆ.
ఇంత కొన్ని ముదిరిపోయిన నారు అట్నే ఈంతుంది సార్, కానీ అట్లా ఏం లేదు, మంచిగానే ఉంది ఇది.
ఆ. ఆహా. అప్సైడ్ వాడడం వల్ల మంచిగా ఉంది.
మంచిగానే ఉంది.
ఒకటి గంట తీయండి ఓ ముక్క. ఇప్పుడు ఏ ఏం గమనిస్తురండి మీరు?
రూట్ డెవలప్ అనేది మంచిగా వస్తుంది సార్ ఇది వాడినాక.
ఆ.
ఇగో మొత్తం కొత్త ఏరు వచ్చి, ఇంతకుముందు ఏమో ఇట్లా నల్లగా రోగం వచ్చినట్టు ఉండేది.
ఆ.
మొత్తం కొత్త ఏర్లు వచ్చి రూట్ డెవలప్మెంట్ అనేది మంచిగా ఉంది సార్ ఇది.
హుహు.
అప్సా ఇటు వాడినాక యూరియాలో కలిపేసినాక కొత్త వేరు వచ్చింది, గంట మంచిగా కట్టింది, వర్షం కూడా నీట్గా ఉంది సార్ ఇది, మంచిగా ఉంది.
హ్మ్. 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 హుహు. ఇప్పుడు ఈ నాటేసి ఎన్ని రోజులు అవుతుంది?
నాటేసి ఇరవై ఐదు రోజులు అవుతుంది సార్.
కొంచెం దగ్గర రండి. హ్మ్.
ఇరవై ఐదు రోజులు అవుతుంది సార్ నాటేసి.
ఇరవై ఐదు రోజులు అయింది.
ఇరవై ఐదు రోజులు.
హుహు. ఇరవై ఐదు రోజులకే మీరు ఒకసారి వేరు వ్యవస్థ చూపించండి ఒకసారి.
ఇగో సార్.
ఆ, రైతు సోదరులు గమనించాలి. ఎందుకంటే మనం అప్సైడ్ వాడినప్పుడు ఏంటంటే భూమిలో ఉన్న పోషకాలు వేరుకు అందించి వేర్లు ఎక్కువ వచ్చినాయి. అన్ని వేర్లు వస్తాయండి మామూలుగా?
రావు సార్, ఇట్లా రావు.
ఆ.
ఇది వేయడం వల్లనే రూట్ డెవలప్మెంట్ అనేది మంచిగా అయింది.
ఉమ్.
భూమి మంచిగా గుల్లబారి కొత్త ఏర్లు వచ్చినాయి, మంచిగా వర్షం కూడా నీట్గా వచ్చి గంట కూడా మంచిగా కట్టింది.
ఉమ్.
ఇరవై రోజులకి ఇట్లా ఉందంటే ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు సార్.
హుహు.
పొలానికి అయితే వాడలేదు ఇంతకుముందు, పత్తి చేను గట్ట వాడినా కానీ.
ఆ. ఆహా. అంటే ఇంకా ఇంక ఇరవై రోజులు నెల రోజులకు ఇంకా బాగుంటుంది.
ఆ ఇరవై ఐదు రోజులకు ఇరవై ఐదు రోజులు నాటేస్తే ఇంకా మంచిగా ఉంటుంది సార్ ఇది.
ఉమ్.
నలభై ఐదు రోజులు నాటేసినా కానీ ఇంత మాత్రం ఉంది. ఇరవై ఐదు రోజులు వేసినప్పుడు వేస్తే ఇంకా మంచిగా ఉంటుంది.
ఉమ్.
ఇంకా
హుహు.
ఇది ప్రతి ఒక్క రైతు వాడుకోవచ్చు, మంచిది సార్ ఇది.
హుహు.
మనం ఎన్నో పెట్టి చేస్తాం కానీ ఇది ఏముంది సార్, తక్కువ ధరలో మంచిగా అయిపోతుంది.
ఉమ్. హుహు. ఇంకా పిలకలు వస్తాయిగా?
ఇంకా వస్తాయి సార్, పిలకలు వస్తాయి.
హుహు. ఇప్పుడు మనం వేరే ఎక్కువ పోకుండా ఉంటే దానివల్ల గంట ఎక్కువ రాదు, మనకు దిగుబడి కూడా రాదు.
రా రాదు.
ఉమ్.
మన రూట్ డెవలప్మెంట్ మంచిగా ఉంటే మన తిన్న ఆహారం ఎట్లనో దీన్ని కూడా జీర్ణశక్తి అనేది అట్లా మంచిగా
ఉమ్.
జీర్ణశక్తి అనేది తీసుకొని మంచిగా పొలం కూడా నీట్గా మంచిగా ఉంది సార్.
ఉమ్.
ఏ రోగం లేదు, ఏది లేదు.
హుహు.
రైతు సోదరులు గమనించాలి, ఇక్కడ సైదులు గారు ముదిరిపోయిన నారు దాదాపు నెల ఇరవై రోజులు ఉన్నటువంటి నారుని కట్ చేసేసిరు. ఇది ఎట్లుంటుందో అనుకురు. అప్సైట్ యూరియాలో కలిపేయడం ద్వారా వాళ్ళు ఎక్కువ రూట్ అంటే వేరు వ్యవస్థ ఎక్కువ పోయి భూమిలో ఉన్న పోషకాలు వేరుకు అందించింది. ఎక్కువ రూట్స్ అంటే వేరు వ్యవస్థ ఎక్కువ వచ్చింది, పిలకలు అధికంగా వచ్చినాయి. వరి చేను కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇంకా నెల రోజులకు ఇంకా చాలా బాగుంటుంది. అంటే ప్రతి ఒక్క రైతు అడుగున వాడుకోవడం ద్వారా మనకు ఎంతసేపు ఉన్నా కూడా భూమిలో ఉన్న పోషకాలు అందాలి. వేరు వ్యవస్థ ఎక్కువ పోయినప్పుడే దిగుబడి వస్తుంది. దాంతోపాటుగా అకాల వర్షాలు వచ్చినా కూడా అడ్డం పడదు. ఇప్పుడు మీరు మామూలుగా మనకు కింద స్ట్రెంత్ అంటే ఇంటికి పిల్లర్ ఎట్టునో మొక్కకు వేరట్లా
సార్ ఎంత దృఢంగా వస్తుంది ఇది కాండం
ఇట్లా. ఇప్పుడు ఏమైనా అకాల వర్షాలు వచ్చినా గాలి ద్వారా అడ్డం పడుతుంది ఇది, ఎందుకంటే రూట్స్ బాగున్నాయి, వేరు వ్యవస్థ ఎక్కువ ఉంది.
ఎడ్డం ఏం పడదు. మనం యూరియా కొద్దిగా తగ్గించుకొని ఇది వాడుకుంటే మంచిగా ఉంటుంది సార్.
ఇంకా స్ప్రేకి వాడి రండి మీరు.
స్ప్రేకి వాడలేదు సార్, చేయాలనుకుంటున్నా ఈ రెండు మూడు రోజులు చేయలేదు.
స్ప్రే దీన్ని చేయలే. ఇంకా మీరు పత్తి చేనుకు వాడిరా?
పచ్చని వాడినా సార్.
ఆహా, ఎట్లా ఉంది స్ప్రేలో?
పచ్చని కూడా మంచిగా ఉంది సార్. పచ్చని కూడా మంచిగా ఉంది.
అంటే రైతులకు ఏం చెప్తారండి మీరు అప్సైడ్ వాడుకొని వాళ్ళకి లాభాలు ఎట్లా వస్తాయి?
దీనివల్ల ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నాను సార్ నేను. ఇదైతే మంచి మంచిగానే ఉంది సార్. ఇది రైతులందరూ వాడుకోవచ్చు. ఖర్చు కూడా తక్కువనే. ఈ నుండి మందులు తెచ్చి గుల్కలు గిల్కలు అని పిలక గుల్కలు అవన్నీ వేస్తారు కానీ దండగా సార్ అయ్యి. ఈ అప్సైట్ ఒకసారి వాడి చూడే ప్రతి ఒక్క రైతు వాడుకోరి, ఒకసారి వాడి చూర్రి, మీకు దాన్ని తెలుస్తుంది విధం.
రైతు సోదరులందరూ గమనించాలి, సైదులు గారు వారి అనుభవంతో మనకు చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు ఫర్టిలైజర్లో కానీ, పెస్టిసైడ్లో కానీ, నారుమడికి కానీ, ఎక్కడైనా సరే ఏ పంటలోనైనా సరే మనం అప్సైడ్ వాడుకొని పెట్టుబడి తగ్గించుకోవచ్చు, రైతు దిగుబడి పెంచుకోవచ్చు. అకాల వర్షాల నుండి మనం నారు బీకేటప్పుడు కానీ ఎటువంటి పరిస్థితుల్లో అయినా మన మొక్క దృఢంగా ఉంటుంది, పంట దిగుబడి పెరుగుతుంది, అదేవిధంగా గింజ కూడా గట్టిగా కాస్తుంది. దీనివల్ల అప్సైడ్ వాడుకో ఒకసారి చూపించండి. అప్సైడ్ అప్సైడ్ వాడుకొని చాలా అద్భుతంగా మనం పెట్టుబడులు తగ్గించుకొని దిగుబడి పెంచుకునే అవకాశం ఉంది. ధన్యవాదాలు.